Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Guntur కొత్తపేటకు అయితే వచ్చేసామండి. వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనమాట. పెద్దమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు. సో మీరు టెంపుల్ నుంచి స్ట్రైట్ బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో చేస్తే ఇక్కడ మీకు HDB bank, solo salon అంటే ఫస్ట్ కాంప్లెక్స్ ఇది వస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు ఇక్కడ అయితే మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే ఉంటుందండి. చాలా ఈజీ ల్యాండ్ మార్క్ అనమాట మీకు ఇక్కడ నుంచి. ఇది మీకు టెంపుల్ నుంచి కూడా ఈ స్టెప్స్ మీద నుంచి కూడా మీకు టెంపుల్ అయితే చాలా ఈజీగా అయితే ఐడెంటిటీ అయిపోతుంది. సో హ్యాపీగా అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. ఇంకో ఇవన్నీ ప్లెయిన్ సారీస్ అండ్ ఇవన్నీ ఏంటంటే డైలీ వేర్ సారీస్ కింద మీకు కావాలి, వాషబుల్ ఐటమ్ లేదా ఎవరైనా పెట్టుబడికి కావాలి అన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. బాలే కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఇవన్నీ ఏంటంటే మనకి డిజిటల్ డిజైన్ సారీస్ అనమాట. సో ఇక్కడ నుంచి మీకు టెంపుల్ కూడా ఇగో చెప్పింది కదా, స్టెప్స్ మీద నుంచి కూడా మీకు ఇక్కడ టెంపుల్ అయితే ఈజీగా కనిపించేస్తుందండి అని.
ఎల్లుండి మొన్న తీసుకెళ్లారు పోయినసారి అలా తీసుకున్నాం.
చాలా ఈజీ అన్నమాట ల్యాండ్ మార్క్ అనేది. సో డోలాలోని డిజిటల్స్లోని ఇలా మనకి చాలా చాలా కలెక్షన్ అన్నమాట.
పోయినసారి తీసుకెళ్లారు అవైతే ఉన్నాయి.
వాషబుల్ ఐటమ్ ఉంటుంది, కట్ సారీస్ ఉంటాయి.
యాష్ కలర్ ఎల్లో ఏం రాదు.
మీకు ఏంటంటే పెట్టుబడికి కావాలంటే చక్కగా పెట్టుబడి సారీస్ ఉంటాయి. మీకు డిఫరెంట్ డిజైన్స్లోని చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట.
ఎందుకంటే మూత ఎల్లో లేదు, అది ఎండిపోయి మూత కూడా కుట్టేశాడు. మూత కుట్టింది రాలా
ఏవైనా మీకు బండిల్స్ బండిల్స్ అయితే వచ్చేస్తాయి.
దాంట్లో ఎల్లోలు రాలే.
Jute, georgette, fancy, linen, cotton, mashmilon, dola ఇలా మీకు.
అన్ని dust మట్టి కలర్స్ అంటారు అట్లా ఆ స్టైల్లో.
సో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు.
దాంట్లో ఎల్లో రాలేదు అంటున్నా.
హోల్సేల్ అండ్ రిటైల్లో కూడా అయితే ఇచ్చేస్తారు.
అయినా అది లేదు, బయలు కూడా కుట్టేస్తారు మూత.
అసలు ఈ రోజు కలెక్షన్స్ ఏంటి, ప్రైజెస్ ఏంటి, ఎలా ఉంటుంది అని మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. మనకి చాలా చాలా మంచి డిజిటల్ డిజైన్స్ లో అయితే ఉందన్నమాట కలెక్షన్ అయితే. ట్రెండీ కలెక్షన్ నిజంగా తక్కువ బడ్జెట్ లో ఓన్లీ 180. మనకి పాత రేట్ ఏదైతే ఇచ్చారో అదే ప్రైస్ లో తెచ్చారు. కానీ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కలంకారీస్ కానీ, సో ఫ్యాన్సీ ఇట్లా ఫ్లోరల్స్ చూడండి, అసలు షైనింగ్ చూస్తున్నారు ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ షైనింగ్ కూడా టిష్యూ స్టైల్లో అయితే ఎలివేట్ అవుతుందండి. బట్ చాలా బాగుందన్నమాట మీకు ఓవరాల్ లుక్ అయితే నిజంగా. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, వన్ బై వన్ అయితే చూద్దాం. సారీ ఓపెన్ చేస్తే ఇంత కష్టం అయితే అవుతుంది. సో తీసి పెట్టేటందుకు కొంచెం కష్టం అండి. ఇట్లా అయితే వేస్తారు చూసి మీకు స్క్రీన్ షాట్ అనేది అయితే క్యాప్చర్ చేయండి. మీకు ఆన్ స్క్రీన్ వాళ్ళ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారనుకో వాళ్ళు మీకు కొరియర్ కూడా చేసిస్తారు. చూడండి ఎంత బాగుందో, లైట్ బ్లూ, ఇదేమో లైట్ గ్రీన్. ప్రతి ఒక్కసారి ఇంకా జూమ్ చేస్తాను చూడండి. అగో వెనకాతలు చూస్తున్నారు కదా, సిల్వర్ షైనింగ్ అది కూడా ఎంత గ్లిటరస్గా వస్తుందో, చాలా బాగున్నాయి. మంచి బ్రైట్ ఆరెంజ్ అండి, బాగుంది. Orange with pink colour combination.
అండ్ డిజిటల్‌లో వన్ మోర్ అండి. అసలు భలే ఉంది కలెక్షన్. మనం ఫస్ట్ ఓపెన్ చేసింది డిఫరెంట్ కలర్ ఇది. బాగుంది ఇదిగో. సరికొత్త డిజైన్స్ అండి అసలు. మంచి మంచి డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఒక్క డిజైన్ వస్తుంది మేడం.
సో చూసుకోవచ్చు, చాలా బాగుంది. మంచి orange pink and blue combination అండి. ఇంకా ఇది కూడా మనకి ఏంటంటే క్రీమ్ ఎల్లో కాంబినేషన్ అయితే వస్తుంది విత్ పింక్ షేడ్. చాలా బాగా కనిపిస్తుంది అసలు. పళ్ళు హైలైట్, ఇంకా ఫుల్ డిజిటల్ అయితే
బ్లాక్ సార్, దీనికి బ్లౌజ్ పల్లని
పక్ష
వస్తుంది. అండ్ చాలా ట్రెండింగ్ అయితే ఉందండి.
పక్ష.
భలే ఉంది అసలు. పళ్ళు పట్టు కూడా చూడండి ఎంత హెవీ అవుతుందో. వావ్! ఇందులో skirt border style Kalamkari designs కూడా అయితే తీసుకొచ్చారు. అసలు చూడండి మనకి ఏంటంటే నీ లెంత్ కన్నా ఎక్కువ ఇంకా డబల్ బార్డర్ అన్నమాట. స్కర్ట్ బార్డర్ కన్నా ఎక్కువ లెంత్ మంచి కలంకారీ స్టైల్లో అయితే ఉంది. ఇదైతే ఇంకా ఫుల్ ఇంకా మొత్తం ఫ్లోరల్ కాన్సెప్ట్. నెక్స్ట్ ఇది చూడండి, మంచి లైట్ బ్లూ షేడ్ లో అయితే ఇస్తున్నారండి with contrast green colour border అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే మంచిగా మనకి డోలాలోనే అండి. Dola fancy digital saris. Last time కూడా పెట్టాము చాలా కలెక్షన్, అసలు భలే రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా చూసుకోండి, అప్పుడు కలెక్షన్ ఎవరికైనా దొరకలేదు అనుకునే వాళ్ళు ఇప్పుడైతే తీసుకోండి. జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది, క్లియర్గా వినండి దయచేసి. చాలా క్లియర్గా చెప్తున్నాము ప్రతిదీ కూడా. సారీలో మళ్ళీ బుక్ చేసుకున్న తర్వాత ఇలా అలా అనొద్దు. ఈ సారీ చూస్తున్నారా, బుటీస్ కూడా వచ్చింది. ఆ బుటీస్ మళ్ళీ వివింగ్ మీకు అట్లా అన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ అవన్నీ బుటీస్ వచ్చాయి మళ్ళీ మిడిల్లోని. మీకు అందుకే జూమింగ్ చేసి చూపిస్తున్నాను డిజైన్స్ అలా కూడా. మంచి పోచంపల్లిలో ఇచ్చింది అసలు ఎంత బాగుందో డిఫరెంట్ అసలు. మంచి డార్క్ ఇంకా స్నఫ్ కలర్ కాంబినేషన్, ఇంకా లైట్ కలర్లో అయితే వస్తుంది విత్ వేవ్స్ స్టైల్ బార్డర్ అయితే ఉందండి. మంచి లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద పింక్ వైట్ అట్లా cream colour combination. So light pink and white mix and దాని మీద మళ్ళీ లైట్ బ్లూ, అసలు భలే ఉంది. ట్రెండీ కలర్స్ అండ్ డిజైన్స్లో అయితే ఉందండి కలెక్షన్ అయితే. ఇదో లైట్ బ్లూ. అసలు దేనికదే మంచి హైలైట్గా అయితే ఇచ్చారు కలెక్షన్, నిజంగా చాలా బాగుంది. 180 రూపీస్ మాత్రమే పడుతుంది. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు, అది కూడా కొంచెం క్లియర్గా వినండి, స్పష్టంగా చెప్తున్నాను. మంచి గ్రీన్ కలర్కి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట బార్డర్. ఇది ఎల్లోకి ఇట్లా ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది. సో మంచి మంచిగా భలే భలే డిజైన్స్లో అయితే వచ్చాయి. అంటే మీకు ఫ్లోరల్స్లో కావాలి అన్నా ఉన్నాయి, సో ప్లెయిన్ బార్డర్స్కి ఉన్నాయి. చూడండి ఎంత డిఫరెంట్ ఉందో.
లైట్ యాష్ కలర్‌కి అయితే ఫుల్ మొత్తం ఫ్లోరల్ అన్నమాట. ఇంకా బంచ్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ అంటే మనకి బార్డర్ కలర్ బ్లౌజ్. ఇది పళ్ళు బాగుంది. ఓకే, పళ్ళుకి కూడా మంచిగా గ్రీన్ మీద ఫ్లోరల్స్. ఇంకా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న orange and pink colour combination అండి. మధ్యలో బుటీస్ వచ్చాయి మొత్తం, అది కూడా వీవింగ్ అన్నమాట. వీవింగ్ బుటాలు. అబ్బా! ఇది పళ్ళు, పళ్ళు కలంకారీ పళ్ళు వచ్చింది. భలే ఉందండి. బ్లౌజ్ కూడా మీకు కలంకారీ బ్లౌజ్ చూసుకోవచ్చు. ఇవైతే మీకు ఒక 5, 6, 7 ఉన్నాయి.
30 వరకు 30 చీరలు ఉన్నాయి.
భలే ఉంది. కట్ ఉంది. ఓకే, సో చూసుకోండి. కట్ అంటే 30 మేబీ 10 ఇవి చూసుకోండి. ఇవైతే మీకు అంటే ఇవే సేమ్ కావాలి అనుకుంటే ఒక 20-30 సారీస్ వరకు ఉన్నాయండి. అంటే సేమ్ ఈ ఆరెంజ్ పింక్ కాంబినేషన్ కావాలి ఎవరికైనా టీమ్ వైస్ అంటే తీసుకోండి. కానీ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, అది కూడా చెప్తున్నా క్లియర్గా వినండి. మళ్ళీ తీసుకున్న అదిగో.
ఆరెంజ్లో ఇది స్టైల్ డిజైన్,
సో ఆరెంజ్ ఇందాక మనం ఇందులో పింక్ చూసాం కదా,
అది పింక్, ఇది ఆరెంజ్
ఇది ఆరెంజ్ చూసుకోండి సేమ్ స్టైల్లోని. ఇదిగో ట్రెండింగ్ ఉన్న ఆరెంజ్లోని ఇంత హై డిజైన్, అసలు డబల్ స్కాటర్ బోర్డర్లో వస్తుంది. అసలు రంగులు అయితే భలే ఉన్నాయి తెలుసా. అదిగో ఇది మనకి మంచి రేడియం ఎల్లో కాంబినేషన్ అయితే వస్తుందండి, లెమన్ ఎల్లో అట్లా.
బుటీస్ వస్తుంది.
దీనికి బుటీస్ మళ్ళీ ఇక జూమింగ్ చేసాను చూసుకోవచ్చు. బుటాస్ అన్ని నేను అవన్నీ మళ్ళీ వీవింగ్ బుటాస్. బ్లౌజ్ పళ్ళు. ఏదైనా 180 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ లేదు, అది కూడా వినండి కొంచెం క్లియర్గా. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇదిగో వైట్ బాగుంది, వైట్కి ఆ పింక్ బ్లూ ఫ్లవర్స్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ గ్రీన్ కాంబినేషన్ మీద digital design, light sky blue colour అండి. ఇది మంచి గోల్డెన్ ఎల్లో అట్లా క్రీమ్ మిక్స్ అలా అయితే వచ్చింది. డిఫరెంట్ బార్డర్ అనమాట. లోటస్ థీమ్, ఆవులు ఏనుగులు అన్నీ ఉన్నాయి చీర మీద. బ్లౌజ్
బ్లౌజ్ ప్లస్ పళ్ళు,
ఇది పళ్ళు బాగుంది. చీర అంతా కూడా చక్క చిన్న చిన్న ఏనుగులు వచ్చింది ఆ పింక్ మీద, భలే ఉందండి.
శారీ డిజైన్ కింద గ్యాప్ ఆర్డర్ స్టైల్ వస్తుంది.
నేను జక బార్డర్ మళ్ళీ ఇట్లా బాగుంది. ఏదైనా 180 ఏనండి, మళ్ళీ రేట్ అయితే మారేదేం లేదు. ఓవరాల్గా మీకు ఒకటే ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. వావ్, మంచి గ్రీన్ పట్టు చీరల్లో వచ్చే గ్రీన్ అన్నమాట ఇది. అండ్ అట్లాగే దీని మీద కూడా మంచిగా బుటా డిజైన్ వచ్చింది. ఆహా, ఇందాక మనం ఆరెంజ్ కలర్ చూసిన స్టైల్లో వచ్చింది.
ఆరెంజ్ స్టైల్లో ఇది కలర్.
ఓకే, ఇంకొక కలర్ అండి చూసుకోండి. అయితే ఎవరికైనా కలంకారీ పళ్ళు కలంకారీ బ్లౌజ్ వస్తుంది ఫుల్ దీనికి. బాగున్నాయి.
ఇది కూడా ఏదైనా 180 ఈ డోలా డిజిటల్ ఫ్యాన్సీ సారీస్ మీరు ఏది తీసుకున్నా ఓన్లీ 180 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ కూడా అయితే లేదు. మనం చాలా మెన్షన్ చేస్తూనే ఉన్నాం. క్లియర్గా వింటే అసలు డౌట్ కూడా రాదు. ప్లెయిన్ బ్రింజాల్ కలర్కి కలంకారీ ఇది కూడా అదిగో. ఓకే, బ్లౌజ్ అటాచ్డ్ వచ్చింది. అండ్ పళ్ళు ఇదిగో, ఇది పళ్ళు పాటు. సూపర్. సో 3 కలర్స్లో అయితే వచ్చాయి ఈ స్టైల్.
బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది. అసలు 180 రూపాయలకి ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చారు చూడండి, భలే ఉంది నిజంగా. సో ఇలా చూసుకోవచ్చండి. అంతకు మించి అనేటట్టుగా ఇచ్చి చూడండి. మళ్ళీ బండిల్లో మళ్ళీ డిజైన్స్ మారుతున్నాయి అన్ని. ఇట్లా వేవ్స్ రిమ్సిమ్ లైన్ స్టైల్లో వచ్చింది, బాగుంది. విత్ అన్ని డబుల్ బోర్డర్, మళ్ళీ పోచంపల్లి జెరీ బార్డర్స్ వస్తున్నాయి. సో ప్రతిదీ కూడా అసలు భలే ఉంది. వైట్ కలర్ అది చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
సెట్ వైజ్ 4 5 కలర్స్ వస్తాయండి.
ఓకే, 2 3 4 ఇంకొక కలర్ కూడా ఉన్నట్టుంది. సో ఓవరాల్గా 4 to 5 colours అయితే వస్తాయండి. ఇందులో మీకు ప్రతిదీ కాంట్రాస్ట్ బార్డరే వస్తుంది.
4 కలర్స్.
4 కలర్స్ అన్నమాట. ఈ డిజైన్లో అయితే మీకు రిమ్జిన్ లైన్స్ కావాలి అనుకున్నట్లయితే చాలా ట్రెండీగా ఉంది కదా కలెక్షన్, నిజంగా చాలా బాగుంది. 4 కలర్స్ ఇందులో కూడా మీకు అంటే ఒక 4 4 3 3 సారీస్ కావాలి అంటే సెట్ చేస్తారు బండిల్స్లోని. అంటే ఉంటే ఇచ్చేస్తారు, ఏదైనా సేల్ చేయడానికే కాండి. మళ్ళీ వాళ్ళైతే హోల్డ్ చెయ్యరు కదా. మీకు ఈ కలెక్షన్ ఇస్తే మళ్ళీ వేరే కలెక్షన్ తీసుకొస్తారు. స్టైల్ చూసుకోండి. ఇదేమో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా వేవ్స్ డిజైన్ అండ్ పళ్ళు, చిట్ పళ్ళు. ఎందుకంటే దీనికి హెవీ ఇచ్చిన బాగోదు. సో ఇట్లా మనకి మంచిగా పళ్ళు పట్టు కూడా అయితే ఎలివేట్ ఇస్తున్న డిజైన్ అనేది భలే ట్రెండింగ్ అయితే ఉందండి. కలెక్షన్ సూపర్ అన్నమాట. సో బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ అయితే హైలైట్ చేశారు. ఇలా మనకి ఇందులోనే టోటల్గా ఓవరాల్గా 4 కలర్స్ అయితే ఉన్నాయి. సేమ్ డిజైన్లో మీకు కావాలి అనుకుంటే 3 to 4 saris కూడా అయితే వాళ్ళు మీకు అవైల్ చేస్తారు ఈ కలెక్షన్స్లోని. అండ్ ఇందాక ఆరెంజ్ పింక్ అయితే ఈవెన్ 30 సారీస్ కూడా అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈసారి బండిల్స్ అయితే భారీగా తీసుకొచ్చారనమాట. అంటే దివాళీ అండ్ దసరా ధమాకా ఆఫర్ లాగా. సో డబల్ లోని మీకు మంచిగా హెవీగా అయితే తీసుకొచ్చేసారు కలెక్షన్ అయితే. ఇది కూడా చూడండి భలే ఉంది. క్రీమ్ మీద బుటీస్, అది కూడా వీవింగ్ బుటీస్ వస్తుంది. అండ్ విత్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట, విత్ ఫ్లోరల్ డిజైన్. ఇట్లా వన్ బై వన్ మంచి లైట్ అండ్ డార్క్ కలర్ చార్ట్లోని భలే ఉంది కలెక్షన్ అయితే. That with budget friendly ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు కాబట్టి ఎవరు అయితే మిస్ చేసుకోకండి కలెక్షన్ అనేది. అండ్ ఓవరాల్గా ఇవి మాత్రమే కాదు, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు అంటే హోల్సేల్ రిటైల్ ఎలా అయినా ఉంటుంది కాబట్టి ఈవెన్ రీసేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా అయితే చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ అట్లాగే లేదు మేము చాలా డిస్టెన్స్లో ఉన్నాం అనుకుంటే వీడియో కాల్ చేసేసేయండి.
సో వీడియో కాల్‌లో చేసి మీకు కావాలి అంటే మీరు బండిల్స్ ఆఫ్ కలెక్షన్ కూడా అయితే మీరు పింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, full of birds design style అయితే వస్తుంది. సో డిజిటల్‌లో మనకి tissue style with full of glitter అయితే వస్తుంది అనమాట మొత్తం. ఇందాక కూడా మనం చాలా కలర్స్ అయితే పెట్టాము స్టార్టింగ్‌లోని. ఇదిగో సేమ్ స్టైల్‌లోని బ్లూ, గ్రీన్, అసలు కలర్స్ కూడా భలే కలర్స్ ఉన్నాయి. నిండుగా అయితే వస్తున్నాయి రంగులైతే మీకు. విత్ కాంట్రాస్ట్ బార్డర్స్ అండి. వావ్! ఇది చూడండి, అసలు డిజైన్ ఇంతవరకు రాలేదు. సో ఒకదానిని మించి ఒకటి అన్నమాట. ఇది when can can వేసి స్కర్ట్ అది పెట్టి లెహెంగా స్టిచ్ చేసినా కూడా భలే ఉంటుందండి. అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఏదైనా డిజైనర్ కాన్సెప్ట్ ప్రిఫర్ చేస్తే, ఎందుకంటే ట్రెండింగ్ కలెక్షన్స్. సో ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా కావాలి అంటే మంచిగా ఏంజల్ ఫిట్ రావాలి అంటే అట్లా can can అది వేస్తే బాగుంటుంది. డిజైన్ కూడా మీకు ఓవరాల్ గానే. అండ్ చూడండి, ఇది కూడా light with digital floral concept అయితే వస్తుంది. సో కలర్స్ అయితే చాలా ట్రెండీ కలర్స్ అండ్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. మంచి light violet with orange yellow అయితే వస్తుందండి. సో ఇది కూడా చూడండి, orange yellow, cream, gold colour different గా ఉంది. సారీ డిఫరెంట్ గా ఉంది, కలర్ అలాగే డిజైన్ కూడా చాలా డిఫరెంట్ అయితే వస్తుంది. సో ఇలా ఏంటంటే మనకి బండిల్స్ ఆఫ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు ఈ సారీ. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే పింగ్ చేసేసుకోండి. ఎప్పటికప్పుడు అండి, అసలు ప్రతి నెల ఏదో పండగ కానీ, సో గుడ్ డేస్ అనేది, బర్త్డేస్ ఇట్లా ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా ఇలా పర్చేస్ చేసుకొని మనం హోల్డ్లో పెట్టేసుకున్నాం అనుకో, ఆ టైంకి రెడీ టు వేర్ కిందనైతే మనం వేసేసుకోవచ్చు. సో ఇవి కూడా మీకు భారీగానే ఉంది కలెక్షన్ అయితే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసాయండి. అదిగో ఇంకా అతను వెనకాతలు కూడా చాలా కట్టెలు అయితే ఉన్నాయి. సో కావాలంటే కొంచెం మీరు వీడియో కాల్ చేశారనుకో, అంటే బల్క్ టు బల్క్ కొంచెం ఎక్కువ తీసుకుంటామండి అంటే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మంచిగా మీకు వీడియో కాల్లో చూపించి నచ్చినవన్నీ కూడా అయితే మీకు ఇస్తారు. లేదంటే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా అయితే ఉంది. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ టైం మన కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బ్లౌజ్ అండ్ పళ్ళు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.